హర హర మహాదేవ శంభో శంకర. ఏడవ రోజు మా ప్రయాణం అయోధ్య నుంచి బయలుదేరాం. అయోధ్య నుంచి చిత్రకూటకు బయలుదేరాం. రాముడు వనవాసం చేసిన ప్రాంతం ఇది. 11 సంవత్సరాలు రాముడు వనవాసం చేసింది. సతీ అనసూయాదేవి కూడా ఇక్కడే బ్రహ్మ విష్ణు మహేశ్వరులకి చిన్నపిల్లలు చేసి అన్నం పెట్టిన ప్రదేశం కూడా ఇదే. చూడవలసిన ప్రదేశం. బ్రహ్మదేవుడు తపస్సు చేసిన ప్రదేశం కూడా ఇదే. ఈ ప్రాంతం వచ్చి ప్రయాగ్రాజ్ నుంచి 120 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇది యూపీ ఎంపీ బార్డర్లో ఉంటుంది టెంపుల్. నిజంగా చూడవలసిన ప్రదేశం. చాలా బాగా అనిపించింది. దోవలో మాకు ఉండడం వల్ల చూసుకుని మెయిన్ టెంపుల్స్ అన్నీ కవర్ చేయలేకపోయినా అక్కడ మా టైంకి ఏం కుదిరితే అవన్నీ కవర్ చేసుకుంటూ వచ్చాం. హర హర మహాదేవ శంభో శంకర జయ శ్రీరామ్. శ్రీరాముడు 11 సంవత్సరాలు నడియాడిన ప్రాంతాన్ని చూసినందుకు నా జన్మధన్యం. జయ శ్రీ.